రేపే జూన్ నాలుగు ఎన్నో శక్తులు కలిగిన రోజు. వృశ్చిక రాశి వారికి నాలుగు అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. ఇప్పుడు వచ్చేటువంటి జూన్ నాలుగు ఏదైతే ఉందో ఇది ఎంతో శక్తివంతమైన రోజుగా చెప్పుకోవచ్చు. ఈ రోజు నుండి కూడా వృశ్చిక రాశి వారి జీవితంలో కొన్ని సంఘటనలు అయితే జరగబోతున్నాయి. ఈ సంఘటనల కారణంగా వృశ్చిక రాశి వారు కొంత ఆనందం అలానే కొంత బాధకు లోనయ్యే అవకాశం కనిపిస్తుంది. అలానే వృశ్చిక రాశి వారికి ఒక చిన్న సమస్య అనేది మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. దాని నుండి బయటపడడానికి మీరు ఒక చిన్న పరిహారం కనుక పాటించుకున్నట్లయితే ఖచ్చితంగా చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే అసలు వృశ్చిక రాశి వారిని ఇబ్బంది పెట్టే ఆ విషయం ఏంటి, అలానే రంగాల వారీగా వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాల గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశికి సంబంధించి వ్యాపారస్తుల పరిస్థితి చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా శత్రువులు అనేవారు ఎక్కువగా ఉంటారని చెప్పుకోవచ్చు. మీ అభివృద్ధి చూసి ఓర్వలేక వ్యాపారంలో ఏదో ఒక విధంగా మిమ్మల్ని దొంగదెబ్బ కొట్టడానికి దారులు వెతుక్కుంటూ ఉంటారు. అలానే వ్యాపార పరంగా అభివృద్ధి గురించి కానీ లేదా వ్యాపారం ఏ విధంగా నడుస్తుంది అన్న అంశాలను బయట ఎక్కడా కూడా చర్చించకపోవడమే మంచిది. ప్రతి విషయాన్ని కూడా చాలా గోప్యంగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. వ్యాపారస్తులకి ఈ సమయంలో ప్రారంభాలు చాలా అనుకూలంగా సాగుతాయని చెప్పుకోవచ్చు. ప్రారంభాలకు కావలసిన ధనం అనేది పర్మిషన్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సకాలంలో లభిస్తాయి. అయితే ప్రారంభాలు వ్యక్తిగతంగా చేసుకోవడం మంచిది. పార్ట్నర్షిప్ వ్యాపారాలు అంతగా కలిసి వచ్చే అవకాశం అయితే కనిపించడం లేదు. కాబట్టి నూతనంగా వ్యాపారాలు ప్రారంభించేవారు సొంతంగా ప్రారంభించుకున్నట్లయితే మీకు అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. పారిశ్రామిక రంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం కోరుకున్న విధంగా పనులు జరగడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే పరిశ్రమలు ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకుంటున్నటువంటి మిషనరీ టెక్నాలజీ ఏదైతే ఉందో దాన్ని ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. వృశ్చిక రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా గతంతో పోలిస్తే మరికొంత అధిక సమయాన్ని విద్యపై కేటాయించవలసి ఉంటుంది. ముఖ్యంగా పరీక్షలు లేదా మీరు సాధించవలసిన లక్ష్యం దగ్గర పడే కొలది మీ యొక్క ప్రయత్నం అనేది మరింత మెరుగుపడవలసి ఉంటుంది.
అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులకు ధైర్యం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎంత నిరుత్సాహం ఏర్పడినా కూడా దాని అంతటికీ కృంగిపోకుండా ముందుకు వెళ్ళే మనస్తత్వం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే ఎప్పుడూ కూడా కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటూ వాటి గురించి పరిశోధించడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ఎంట్రన్స్ పరీక్షలు రాసిన వారికి అనుకున్న ప్రదేశాల్లో ఎంట్రన్స్ లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారంలో గతంతో పోలిస్తే ఈ సమయంలో బాగా లాభాలు అందుకుంటారని చెప్పుకోవచ్చు. అలానే రైతులకు కూడా అనుకూలంగానే ఉండబోతుంది. గర్భిణీ స్త్రీలకు కూడా ఆరోగ్యపరంగా గతంతో పోలిస్తే ఈ మాసం నుండి కూడా ఆరోగ్య పరిస్థితుల్లో మార్పు అనేది ఏర్పడటం వల్ల అలానే ఆరోగ్యంగా బలం అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల పరిస్థితి చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం అస్సలు తొందరపాటు నిర్ణయాలు అయితే తీసుకోవద్దు. ఉద్యోగానికి సంబంధించి పై స్థాయి అధికారులతో చిన్న చిన్న మనస్పర్ధలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. అలానే ఉద్యోగ ప్రదేశంలో పని ఒత్తిడి కూడా మిమ్మల్ని తరచూ ఇబ్బంది పెడుతుందని చెప్పుకోవచ్చు. కొంతమంది మీపై కక్ష సాధించడానికి చూస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులకు వీలైనంత వరకు కూడా దూరంగా ఉన్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. ట్రాన్స్ఫర్లు కోరుకునే వారికి అనుకూల ప్రదేశాలకు బదిలీలు ఏర్పడతాయి. ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుదారులకి భారీ కాంట్రాక్టులు అలానే కొన్ని ప్రభుత్వ కాంట్రాక్టుల్లో భాగస్వామ్యం లభించడం వల్ల ఎంతో ఆనందంగా మీరు ఉంటారని చెప్పుకోవచ్చు. రియల్ ఎస్టేట్ రంగంలో కూడా అభివృద్ధి అనేది అధికంగానే కనిపిస్తుంది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయాల్లో మాత్రం కొంచెం మిశ్రమంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే రాశివారు ఎంత చేసినప్పటికీ కూడా గుర్తింపు అనేది లభించరు. ప్రతి ఒక్కరూ ఏదో ఒక వంక పెట్టడం, వీరు చేసిన దాన్ని కృతజ్ఞతకు లేకుండా ప్రవర్తించడం, ఇటువంటివన్నీ కూడా ఈ మాసంలో కొంచెం ఎదురవ్వడం వల్ల మానసికంగా మాత్రం దిగాలు చెందే అవకాశం కనిపిస్తుంది. ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ ప్రయత్నాలు ఇప్పటి నుంచి కూడా ప్రారంభించుకోవడం మంచిది. అలానే మంగళవారాలు ప్రారంభించుకున్నట్లయితే తొందరలోనే వివాహానికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారు. ఇక ఈ రాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మొదలు చక్రం తిప్పబోతున్నారు. రాజకీయస్తులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పదవులు అనేవి రావటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే రాజకీయ పరంగా చేసేటువంటి సమాజ సేవకు కూడా మంచి గుర్తింపు అయితే లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక సినీ పరిశ్రమల్లో కళారంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం అగ్రిమెంట్ల విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కొంతమంది బ్రోకర్ల ద్వారా మోసాలు జరిగే అవకాశం కనిపిస్తుంది.
కాబట్టి కళారంగ పరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలానే విపరీత ధన వ్యయం కూడా ఉంటుంది. చాలామంది మోసం చేసి మీ దగ్గర డబ్బులు తీసుకోవడం లేదా అప్పుగా తీసుకొని తిరిగి తీర్చలేకపోవడం ఇటువంటివన్నీ కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆర్థిక విషయంలో కఠినంగా వ్యవహరించుకున్నట్లయితే మీకు భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి భార్యాభర్తల మధ్య అన్యోన్యత అయితే విశేషంగా పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఎవరైతే సంతానం లేక బాధపడుతున్నటువంటి దంపతులు ఉన్నారో వారికి ఖచ్చితంగా తొందరలోనే సంతాన ప్రాప్తి అయితే కలుగుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశివారు ఈ మాసంలో ఇన్వెస్ట్మెంట్ పై ఎక్కువగా అడుగులు వేస్తారు. వచ్చిన మొత్తాన్ని ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ చేయడానికి అలానే భవిష్యత్తు తరాలకు అందించడానికి ఆసక్తి చూపుతూ ఉంటారు. వృశ్చిక రాశి వారికి వాహన ప్రమాదాలు జరిగే అవకాశం అధికంగా ఉంది. అలానే కొంతమంది వ్యక్తులను నమ్మి మోసపోయి డబ్బు పోగొట్టుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఆర్థిక పరంగాను అలానే వాహనాల మీద బయటకు వెళ్ళేవారు చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. వాహన ప్రమాదాలు తప్పించుకోవడం కొరకు తోడుగా వెల్లుల్లిపాయను తీసుకుని వెళ్ళినట్లయితే అనుకూలంగా ఉంటుంది. ఈ రాశికి సంబంధించి ప్రేమ వ్యవహారాలు కూడా ఈ సమయం బాగానే కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. మీ యొక్క ప్రేమ వ్యవహారాలకు ఇంట్లో పెద్దలు ఒప్పుకోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. విందు వినోదాల్లో అధికంగా పాల్గొంటారు. అలానే చిన్ననాటి స్నేహితులు కలిసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎంతో కాలంగా పూర్తి చేయలేకపోతున్నటువంటి విహారయాత్రలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి చేసుకోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.